Sudheer parents fifth anniversary wedding wedding anniversary అని తెలిసి రాయల్ ఎంట్రీ ఇచ్చిందట రష్మి. ఇక వస్తూ వస్తూ గిఫ్ట్ కూడా తీసుకొని వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ అది ఏ గిఫ్ట్ తెలిస్తే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. ఇక సుధీర్ తల్లిదండ్రులు అంటే రష్మికి ఎంతో ఎనలేని అభిమానం. ఎప్పటి నుంచో వారితో కలిసి ఉండాలి, వారితో మాట్లాడాలని అనుకునే రష్మి ఇప్పుడు అలాంటి సమయం రానే వచ్చిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా సుధీర్తోనే బయట మాట్లాడుతుంది. ఎక్కువగా ఇంటికి వెళ్ళిన దాఖలాలు కూడా లేవు. సుధీర్తో క్లోజ్గా ఉంటుంది తప్ప ఎక్కువగా ఇంటికి వెళ్ళినట్లు కూడా లేదు. అందుకే సుధీర్ తల్లిదండ్రులను చూడాలి, ఎక్కువ టైం వారితో స్పెండ్ చేయాలి అని రష్మి ఎప్పటి నుంచో అనుకుంటుందట. ఈ సమయం కొరకు వెయిటింగ్ చేస్తుందట. అయితే ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ తల్లిదండ్రుల వెడ్డింగ్ యానివర్సరీ అని తెలిసి వెంటనే మరి ఏమాత్రం ఆలోచించకుండా ఆహ్వానం అందడంతో వెంటనే వారి వెడ్డింగ్ యానివర్సరీకి రాయల్ ఎంట్రీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది రష్మి. వెళ్తూ వెళ్తూ మరి భారీ గిఫ్టే తీసుకొని వెళ్ళిందట. ఆ గిఫ్ట్ను చూసిన సుధీర్ రష్మిల తల్లిదండ్రులు కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా తీసుకొచ్చావు రష్మి, చాలా thank you అంటూ కూడా మరి సుధీర్ తల్లిదండ్రులు రష్మికి thanks చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ప్రస్ ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిల విషయానికి వస్తే మాత్రం ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్న విషయం తెలిసిందే. ఇక ఈ సందర్భంగానైనా వారి మనసులో మాట వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తారో ఏంటో తెలియదు, కానీ ఇప్పుడైతే ఈ పార్టీలో రష్మి ఎంజాయ్ చేస్తూ ఉందట.